ఈ ఋషి అనే మాట నాకు అర్థం కాలేదు. అదే ఆయనతో చెప్పాను. యోగుల కంటే ఋషులు ఉన్నత శ్రేణి చెందినవారు. డార్విన్ సిద్ధాంతం తెలుసు కదా, దానిని మానవ వ్యక్తిత్వాలకి అన్వయించి చూడు. మా బ్రాహ్మణ పండితులు చెప్పినట్లు మానవుల శరీరం వివిధ దశలలో పరిణామం చెందుతూ వచ్చినట్లే అతనిలో ఆధ్యాత్మిక పరిణామం కూడా వివిధ దశలలో క్రమంగా జరుగుతూ వచ్చింది. ఈ ఆధ్యాత్మిక పరిణామంలో అత్యున్నత స్థాయి చేరిన వారు ఋషులన్నమాట. ఇప్పుడు వారి గొప్పదనం నీకు అర్థమవుతుంది అనుకుంటాను. మరి ఈ ఋషులనే వారు కూడా మనం అనుకుంటున్న అద్భుత శక్తుల్ని ప్రదర్శించగలరా? ఓ, తప్పకుండా చేయగలరు. ఏకాగ్రమైన మానసిక సాధన చేస్తారు కాబట్టి వారికి కూడా ఈ శక్తులు లభిస్తాయి. కానీ యోగులలాగా ఈ శక్తుల ప్రదర్శన వారి ధ్యేయం కాదు. అందువల్ల మరీ అవసరమైనప్పుడు మాత్రమే ప్రదర్శించవచ్చు, లేదా పూర్తిగా వాటిని వదిలేయవచ్చు. అంతర్ముఖులై ధ్యాన సాధన చేస్తూ తమలో ఉన్న దైవాంశని దర్శించి అనుభవించడమే వారి ప్రాథమిక ధ్యేయం. బుద్ధుడు, యేసుక్రీస్తు అటువంటి వారికి మంచి ఉదాహరణలు. కానీ యేసుక్రీస్తు అద్భుతాలు చేసి చూపించారు కదా. అద్భుతాలు చూపించాడు, కానీ తన గొప్ప చెప్పుకోవడం కోసం కాదు. సామాన్య మానవులకి సహాయం చేసి వారి నమ్మకం పొందటానికి మాత్రమే అలా చేశాడు. నిజమే మరి, ఈ ఋషులనే వారంటూ ఉంటే జనమంతా వారి వెంటే పడతారు కదా. అవును, ఈ ఋషులు ప్రజలలోకి వచ్చి తమ శక్తులు ప్రదర్శించినప్పుడు అలాగే వెంటపడతారు. అందుకనే ఎక్కడో ఎప్పుడో మరీ అవసరమైతే తప్ప ఋషులు ఈ విధంగా ప్రజలలోకి రారు. దూరంగా ఉండటమే వారికి ఇష్టం. ఎప్పుడైనా అవసరమై బహిరంగంగా ప్రజల్లోకి వచ్చినా ఆ పని అయిపోగానే మళ్ళీ ప్రజల మధ్య నుంచి తప్పుకుంటారు. ప్రజలకు అందుబాటులో లేకుండా పోయి ఎక్కడో కూర్చుంటే అటువంటి వారి వల్ల సమాజానికి ఉపయోగం ఏముంది? ఆ పెద్ద మనిషి చిరునవ్వు నవ్వుతూ, మీ పాశ్చాత్యులు రూపం చూసి మోసపోవటం అంటారే, ఇది అలాంటిదే. యోగుల గురించి పూర్తిగా తెలుసుకోకుండా వారి యోగ్యతని మనం ఎలా నిర్ణయించగలం? నేను చెప్పానే, ఋషులు అప్పుడప్పుడు ప్రజల మధ్య వచ్చేవారని. పూర్వం రోజుల్లో అలా రావటం ఇప్పటికంటే తరచుగా జరుగుతూ ఉండేది. అప్పుడు సమాజం మీద వారి ప్రభావం ఎక్కువగా ఉండేది. మహారాజులు కూడా వారిని సేవించి సలహాలు, ఆశీర్వాదాలు పొందేవారు. ఋషులు కూడా ఆంతరంగికంగా, రహస్యంగా మాత్రమే సూచనలు ఇచ్చేవారు.
అటువంటి ఋషులని, యోగులని నేను తప్పకుండా కలవాలి. అందులోనూ నిజమైన వారిని. నా మనసులోని ఉత్సాహం మాటలో ప్రతిఫలించింది. తప్పకుండా ఏదో ఒకరోజు నువ్వు వారిని కలుస్తావు. మీకెలా తెలుసు? నేను ఆశ్చర్యంగా ప్రశ్నించాను. మనం మొదటిసారి కలిసినప్పుడే నేను అది గ్రహించాను. నిన్ను చూడగానే అసంకల్పితంగా అంతరంగంలో అలా అనిపించింది. దాన్ని నువ్వు ఏ పేరుతో పిలిచినా పర్వాలేదు. అటువంటి ఆలోచనల్ని మధించి వాటి సారాన్ని గ్రహించడం ఎలాగో మా గురువుగారే నేర్పారు. నేనిప్పుడు నా అంతరంగ భావాలని దృఢంగా నమ్ముతాను. మీ జ్యోతిష్యం ఎప్పుడు నిజమవుతుంది? నాలో ఆతృత పెరుగుతోంది. నేను జ్యోతిష్కుడిని కాదు, అందుకని ఎప్పుడు జరుగుతుందో చెప్పలేను ఆయన స్థిరంగా అన్నాడు. నేను ఆయన్ని బలవంతం చేయలేదు. అయితే కొంతసేపు ఆగి అన్నారు, మీరు మీ దేశాన్ని వెళ్ళేటప్పుడు అప్పటి నేను సిద్ధంగా ఉంటే ఇద్దరం కలిసి వెళ్ళవచ్చు కదా. అప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ యోగులలో ఎవరినైనా కలవటానికి మీ సహాయం ఉంటుంది. అలా వద్దు, నువ్వు ఒంటరిగానే నీ అన్వేషణ సాగించు. నా బోటి కొత్తవాడికి అది చాలా కష్టమవుతుంది. అవును, చాలా కష్టం. అయినా కూడా నువ్వు ఒంటరిగానే వెళ్ళు. నేను ఇలా ఎందుకు చెబుతున్నానో ఏదో ఒకరోజు నువ్వు గ్రహిస్తావు. అంతటితో మా సంభాషణ ముగిసింది. అప్పటి నుంచి ప్రాచ్య దేశాలకి ప్రయాణించే అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాడిని. భారతదేశంలో ఋషులని గొప్ప జ్ఞానులుండే మాట నిజమైతే, నా భారతీయ మిత్రులు చెబుతున్నట్లు అటువంటి వారు ఇప్పటికీ కొందరు ఉండి ఉంటారని ఊహిస్తే, వారి అన్వేషణలో పడే కష్టాలని వారి నుండి పొందే జ్ఞానలబ్ధితో మర్చిపోవచ్చు. అంతకంటే ముఖ్యం, ఇన్నాళ్ళు నాకు అందకుండా ఉన్న జీవిత గమ్యాన్ని, జీవన పరమార్థాన్ని చేరుకునే సదవకాశం ఎలాగూ ఉంటుంది. ఒకవేళ నా అన్వేషణ సఫలం కాకపోయినా నష్టం లేదు. నా అభిమాన విషయాలైన యోగులు, వారి అద్భుత శక్తులు, అలౌకిక అనుభవాలు, వారి అసాధారణ జీవన విధానము, ఇవన్నీ పాత్రికేయుడిగా నాకెంతో విలువైన సమాచారాన్ని అందిస్తాయని నా నమ్మకం. అందుకని అవకాశం దొరకగానే ప్రాచ్య దేశాలకి ప్రయాణం చేయటానికే నిశ్చయించుకున్నాను. నన్ను ఇంతగా ప్రభావితం చేసిన నా భారతీయ మిత్రుణ్ణి తర్వాత కూడా కలుస్తూనే ఉన్నాను. ఆయన కూడా నా ఈ బృహత్ ప్రణాళికకి సలహాలిచ్చి అన్ని విధాలా సహాయపడేవాడు. కానీ తానే గురువుగా ఉండి మార్గనిర్దేశం చేసేవాడు కాదు. అయినా ఈ ప్రయాణానికి మానసికంగా సిద్ధం కావటానికి నాబోటి అనుభవశూన్యుడైన యువకుడికి ఆయన ఇచ్చిన సలహాలు, అందించిన సమాచారము అడుగడుగునా ఎంతో ఉపకరించాయి.
ఆయన గురించి ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఒక ప్రమాదంలో చనిపోయిన ఆయనని నేను ఇంగ్లండ్ వదిలాక మళ్ళీ కలవలేకపోయాను. అది నాకు తీరని కోరికగానే మిగిలిపోయింది. ఆ తర్వాత కూడా పరిస్థితులు అనుకూలించలేదు. నా బాధ్యతల నుంచి బయటపడటానికి చాలా కాలం పట్టింది. నేను కూడా ఓపికగా వేచి చూడటం తప్ప ఏమీ చేయలేకపోయినాను. కానీ నాలో ఆశ మాత్రం మిగిలే ఉంది. నా పాత్రికేయ దృష్టితో వృత్తితో పరిచయమైన వారిలో నేను బాగా గౌరవించి ఆప్తుడిగా భావించే ఓ పెద్ద మనిషి ఉన్నాడు. మానవ స్వభావాలని చక్కగా అర్థం చేసుకోగలిగిన సూక్ష్మగ్రాహి. ఒక ప్రసిద్ధ విశ్వవిద్యాలయంలో మానసిక శాస్త్ర ఆచార్యుడిగా కొంతకాలం పనిచేసి బోధన వృత్తి నచ్చక మానేశాడు. అప్పటి నుంచి దేశంలోని పెద్ద పెద్ద వ్యాపార సంస్థల అధిపతులకి సలహాదారుడిగా ఉంటూ తన అనుభవాన్ని ఆచరణలోకి తెస్తున్నాడు. తనని కలిసే వారందరినీ కార్యాలయంలో చిన్న ఉద్యోగి మొదలు కోటీశ్వరుల వరకు అందరినీ ప్రభావితం చేయగలిగిన విశిష్ట వ్యక్తిత్వం ఆయనది. అందుకని ఆయన నుంచి లభించే ఏ చిన్న సూచన కానీ సలహా కానీ ఎంతో విలువైనదిగా భావించి నేను ప్రత్యేకంగా రాసి పెట్టుకుంటాను. గంభీరమైన ఆధ్యాత్మిక విషయాలు చర్చిస్తూ మరుక్షణంలోనే తీవ్రమైన వ్యాపార సమస్యలకి సమాధానం చూపించగల సమర్థుడు ఆయన. మంచి హాస్య చతురత కూడా ఉన్న ఆయనతో గడిపే ప్రతి క్షణము నేను ఎంతో ఆస్వాదించేవాడిని. నన్ను తన ఆంతరంగిక స్నేహ బృందంలో చేర్చుకోవటం వల్ల ఆయనను తరచుగా కలిసేవాడిని. వృత్తి సంబంధమైన విషయాలతో పాటు ఇతర విషయాల మీద గంటల కొద్దీ చర్చించుకునేవాళ్ళం. చాలాసార్లు ఒకే వ్యక్తిలో ఇంత విజ్ఞానసారం ఇమిడి ఉండే అవకాశం ఉందా అని ఆశ్చర్యపోయేవాడిని. ఒకరోజు రాత్రి బాగా పొద్దుపోయాక మేమిద్దరం హోటల్లో తృప్తిగా భోజనం చేసి నడుస్తూ ఇంటికి బయలుదేరాం. లోకాభిరామాయణతో మొదలైన మా సంభాషణ కొంతసేపు అయినాక అలౌకిక ఆధ్యాత్మిక విషయాల వైపు మళ్ళింది. ఆయన ఇంటి వద్ద చేరి వీడ్కోలు తీసిన సమయంలో ఇలా అన్నాడు. నువ్వసలు ఈ పాత్రికేయ వృత్తిలోకి రావాల్సిన వాడివి కాదు. మానసికంగా వేదాంతమైన నువ్వు ఈ వృత్తిని ఎందుకు ఎంచు ఎంచుకున్నావు? ఎక్కువగా ఆంతరంగిక ఆలోచనలో మునిగి ఉండే నువ్వు ఒక విశ్వవిద్యాలయంలో చేరి పరిశోధన వైపు వెళ్లాల్సింది. ఏదో ఒకరోజు నువ్వు భారతదేశంలోని యోగుల వద్దకి, టిబెట్లోని లామాల వద్దకి, జపాన్లోని జెన్ సాధువుల వద్దకి వెళ్ళి తరువాత వారి గురించి ఆశ్చర్యకరమైన విషయాలు రాస్తూ గడుపుతావు. లోపలి వెళ్ళబోతున్న ఆయన్ని ఆపి, భారతీయ యోగుల గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాను.
నా వంక తిరిగి తక్కువ స్వరంలో, యోగులా వారు జ్ఞాన భాండాగారాలు, వారికి అన్నీ తెలుసు నమ్మకంగా నర్మగర్భంగా చెప్పారాయన. నా ప్రాచ్యదేశ యాత్రకి అవకాశం దగ్గరలో కనిపించడం లేదు. నేను అనేక వ్యాపకాలలో పూర్తిగా మునిగి ఉన్నాను. ఇవన్నీ వదిలించుకోవడం కష్టమే. అసలు నేను ఆశిస్తున్నట్లు ప్రాచ్యదేశాలను దర్శించగల అదృష్టం నా నుదుట రాసి లేదేమోననే సందేహం బలపడసాగింది. కానీ విధిలీలలు బలీయం కదా. ఆ రోజు నుంచి సంవత్సరం తిరిగేలోపు ఓ శుభముహూర్తాన బొంబాయిలోని అలెగ్జాండ్రా రేవులో దిగటంతో నా భారతదేశ యాత్ర ప్రారంభమైంది.